హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పటికే నవరాత్రులు ప్రారంభమయ్యాయి. దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో చిన్న చిన్న నియమాలను పాటిస్తూ అమ్మవారిని పూజిస్తే చాలు, మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ దసరా నవరాత్రుల్లో ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారైనా ఇంట్లో పూజ చేసుకోండి. దుర్గమ్మ ఆశీర్వాదం తక్షణమే కలుగుతుంది. అంతటి శక్తి ఈ నవరాత్రుల పూజలకు ఉంటుంది. శక్తివంతమైన నవరాత్రి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు దసరా నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ 11 రోజుల పాటు శక్తి స్వరూపి అయిన దుర్గాదేవి తన భక్తుల పూజలను వీక్షిస్తూ, మనం సమర్పించే నైవేద్యాలను ఆరగిస్తూ మన కుటుంబంపై వరాల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజించి అమ్మవారి కరుణా కటాక్షాలను సులభంగా పొందండి. మనది ఈ దసరా నవరాత్రుల్లో మీ ఇంటిని శుభ్రం ఉంచుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. మరీ ముఖ్యంగా మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ ఇంట్లోకి తక్షణమే దుర్గాదేవి అడుగు పెడుతుంది. ఇక ఇంట్లో పూజ చేసే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన పని లేదు. కానీ పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని అమ్మవారిని పూజించాలి. ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంటుంది. అమ్మవారిని వివిధ రకాల అలంకరణలతో అలాగే రకరకాల నైవేద్యాలతో పూజిస్తారు. అయితే ఇంట్లో పూజ చేసుకునే ఆడవారు దుర్గాదేవి చిత్రపటాన్ని మీ పూజ గదిలో పెట్టుకొని ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించి దీపం కుందుల్లో 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించిన దుర్గమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. దుర్గాదేవి చిత్రపటం పూజ గదిలో లేకపోతే పసుపుతో అమ్మవారి రూపాన్ని తయారు చేసి దుర్గాదేవిలా పూజించవచ్చు. మీకున్న స్తోమతను బట్టి ప్రతినిత్యం అమ్మవారిని స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. వెండి కుందుల్లో కానీ, ఇత్తడి కుందుల్లో కానీ, మట్టి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక దీపారాధన చేసే కుందులకు తప్పనిసరిగా కుంకుమ బొట్లు పెట్టి దీపం వెలిగించాలి. అలాగే దీపం ప్రమిద కింద తమలపాకు పెట్టాలి. వెలుగుతున్న దీపం నుండి నూనె చుక్కలు కింద పడకుండా, ఇక దీపం కొండెక్కకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఈ నవరాత్రి సమయంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన మందార పువ్వులు, గులాబీ పువ్వులు, అలాగే కలువ పుష్పాలతో పూజిస్తే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తుంది. అదేవిధంగా ఈ నవరాత్రుల పూజల్లో అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత దుర్గాదేవికి నమస్కారం చేసుకొని ఓం దుమ్ దుర్గాదేవి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రానికి అత్యంత దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఈ దుర్గాదేవి మంత్రాన్ని చదివితే సకల శుభాలు కలుగుతాయి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఎవరైతే డబ్బు బాగా సంపాదించి త్వరగా శ్రీమంతులు అవ్వాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ దసరా నవరాత్రుల్లో ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః అనే మంత్రాన్ని చదవండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ నవరాత్రి సమయంలో ప్రతిరోజు ఇంట్లో పూజ చేయలేని వారు ఉదయం సాయంత్రం స్నానం చేసి 2 పూటల అమ్మవారికి హారతి ఇవ్వండి. అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇక ప్రతినిత్యం ఇంటి గడపలకు పసుపు రాస్తూ ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అయితే బియ్యం పిండితో ముగ్గులు వేస్తే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. అయితే మనలో చాలామంది ముగ్గుపై పసుపు కుంకుమలు వేస్తారు. ముగ్గుపైన వేసే పసుపు కుంకుమలను పొరపాటును కూడా తొక్కకూడదు. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టాలి. అలాగే బంతి పూలతో అలంకరించాలి. మీ ఇంటి గుమ్మం ఎంత నిండుగా ఉంటే మీ ఇంట్లోకి అంత ఐశ్వర్యం చేరుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించండి. ఈ నవరాత్రుల్లో గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక తులసి కోటను క్రమం తప్పకుండా పూజించాలి. నవరాత్రుల్లో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి కోటలో దీపారాధన చేయండి. అలాగే తులసి కోటకు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి కుంకుమ అర్చన చేస్తే ఎంతటి సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఉంటే ప్రతిరోజు పాలతో అభిషేకం చేయండి. చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో ప్రతినిత్యం అమ్మవారికి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మవారి దేవాలయంలో రాహుకాల దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే అమ్మవారికి గాజుల మాలను సమర్పించడం లేదా నిమ్మకాయల మాలలు సమర్పించడం ద్వారా కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. అయితే కటిక ఉపవాసం ఉండకూడదు. పూజ చేసే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉన్నా సరిపోతుంది. అయితే ఉపవాసం ఉండేవారు మంచం పైన నిద్రపోకూడదు. అలాగే ఉపవాసం ఉండేవారు పగటిపూట నిద్రపోకూడదు. దేవి నవరాత్రుల్లో ఇంటి ఇల్లాలు నిండుగా అలంకరించుకొని చిరునవ్వుతో ఉండాలి. అప్పుడే మీ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ దేవి నవరాత్రుల్లో పేదలకు ఆహారాన్ని దానం చేస్తే అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు.
కాబట్టి అవసరమైన వారికి ఆహారం దానం చేయడం లేదా డబ్బు దానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ నవరాత్రులు 11 రోజులు తామసిక ఆహారాన్ని తినకూడదు. అంటే మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి దూరంగా ఉండాలి. అలాగే బయట వండిన ఆహారాన్ని తినకూడదు. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో తోలుతో చేసిన వస్తువులను అస్సలు ఉపయోగించకూడదు. తోలుతో చేసిన బెల్టులు, పర్సులు, అలాగే తోలు చెప్పులను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. అదేవిధంగా ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, అలాగే క్షవరం చేయించుకోవడం చేయకూడదు. ఈ 11 రోజులు నల్లటి వస్త్రాలను కూడా ధరించకూడదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఈ నవరాత్రుల్లో వెండి వస్తువులు కొంటే అఖండ రాజయోగం కలుగుతుందట. ముఖ్యంగా వెండి నాణెం కొని పూజ గదిలో పెట్టుకుంటే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అయితే వెండి వస్తువులు కొనలేని వారు లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే విశేషంగా ఈ నవరాత్రి పూజలో పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. అయితే పూజ గదిలో కలశం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యంలో పెట్టుకోండి. ప్రతిరోజు కొత్త నీటిని మారుస్తూ పూజ గదిలో పెట్టుకోండి. మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఎవరింట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కష్టాలే ఏర్పడతాయి. కాబట్టి ఈ నవరాత్రి సమయంలో రోజు సాయంత్రం పూట కర్పూరం పైన పెట్టి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందాలంటే ఈ నవరాత్రి సమయంలో 2 తమలపాకులు అలాగే 2 లవంగాలను ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో తమలపాకులను అలాగే లవంగాలను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.